మీరు చూస్తున్న మిర్చి వచ్చేసి 341 అండి. మిర్చి రకం వచ్చేసి 341 భద్రాచలం మిర్చి అండి. భద్రాచలం AC మిర్చి, ఏసీలో పెట్టిన మిర్చి భద్రాచలం 341 మిర్చి. క్వాలిటీ పరంగా చూసుకుంటే బెస్ట్ క్వాలిటీ మిర్చి అండి. బెస్ట్ క్వాలిటీ 15,500 రూపాయలు అయితే ఈరోజు సోమవారం డిసెంబర్ 1వ తారీఖు 2025 గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో అమ్మకం జరిగింది. బెస్ట్ క్వాలిటీ డీలక్స్లు అయితే పెద్దగా మార్కెట్లో కనపడతలేదు AC మిర్చీలు. భద్రాచలం 341 బెస్ట్ క్వాలిటీ 15,500 ఈరోజు అమ్మకం జరిగింది.